ఎన్నికల వ్యూహకర్త జన్ సురాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. బీహార్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న నిరుద్యోగులకు మద్దతుగా ఆయన గురువారం ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. బీహార్ ప్రభుత్వం ఇటీవలే integrated combined competitive preliminary examination twenty twenty ఫోర్ను బీహార్ public service commission నిర్వహించింది. అయితే ఈ పరీక్ష పేపర్ లీక్ అయిందంటూ నిరుద్యోగులు గత కొద్ది రోజులుగా ఆందోళన చేపట్టారు. వీరి ఆందోళన ప్రభుత్వం ఉక్కు పాదంతో అణచివేసేందుకు ప్రయత్నిస్తోంది. అందులో భాగంగా ఆదివారం నిరుద్యోగులు చేపట్టిన ఆందోళనకారులపై వాటర్ కెనాన్లు ప్రయోగించడంతో పాటు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. నిరుద్యోగులపై పోలీసులు దారుణంగా వ్యవహరించడంతో ప్రభుత్వంపై ప్రశాంత్ కిషోర్ మండిపడ్డారు. ఈ సందర్భంగా ప్రభుత్వ తీరును ఆయన ఖండించారు. నిరుద్యోగులకు మద్దతుగా జనవరి రెండవ తేదీన తాను ఆమరణ నిరాహార దీక్ష చేపడతానని ఆదివారం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ప్రశాంత్ కిషోర్ ప్రకటించారు. మరోవైపు పాట్నాలో గాంధీ మైదానంలో విద్యార్థులను నిరసన చేసేందుకు ప్రేరేపించారనే ఆరోపణల నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్తో పాటు పలువురిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఇక ఆదివారం రాత్రి పోలీసులు నిరుద్యోగులపై లాఠీచార్జ్ చేస్తున్న సమయంలో ప్రశాంత్ కిషోర్ అక్కడి నుంచి వెళ్లిపోతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ నేపథ్యంలో అటు విద్యార్థులకు ఇటు ప్రశాంత్ కిషోర్ మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. తమపై పోలీసులు లాఠీచార్జ్ చేస్తున్నప్పుడు అక్కడి నుంచి ఎందుకు వెళ్లిపోయారంటూ ప్రశాంత్ కిషోర్ను నిరుద్యోగులు సూటిగా ప్రశ్నించారు. ఆ క్రమంలో నిరసన ప్రాంతం నుంచి వెంటనే వెళ్లిపోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ప్రశాంత్ కిషోర్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వారు నినాదాలు చేపట్టారు. అయితే అభ్యర్థుల ఆరోపణలపై ప్రశాంత్ కిషోర్ కూడా స్పందించారు. వారి ఆరోపణలను ఆయన ఖండించారు. నిరుద్యోగుల ఉద్యమానికి తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని స్పష్టం చేశారు. అయితే పోలీసులు లాఠీచార్జ్ చేస్తూ ఉండటంతో విద్యార్థులను అక్కడి నుంచి వెళ్లాలని సూచిస్తూ తాను మరో ప్రదేశానికి వెళ్లానని ప్రశాంత్ కిషోర్ క్లారిటీ ఇచ్చారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఈ ఏడాదిలో జరగబోతున్నాయి. మరి ప్రశాంత్ కిషోర్ పార్టీ కూడా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఆయన పాదయాత్రలు ప్రారంభించారనే టాక్ కూడా సర్వత్రా వినిపిస్తోంది.